స్త్రీలు పురుషులకు అస్సలు లొంగిపోకూడదు. స్త్రీ పురుషులు ఒకే సంపూర్ణత్వపు రెండు అంశాలు. వారి ప్రపంచం కూడా ఒకటే అయి ఉండాలి. అందులోని గుణగణాలను కూడా ఎలాంటి అసమానతలు, ప్రత్యేకతలు లేకుండా పంచుకోవాలి. ఏ గుణాన్ని కూడా ఇది పురుషునిది అనో స్త్రీది అనో స్టాంపు వేయకూడదు. ఎవరినో ఒకరిని మీరు పురుషునిగా చేసినప్పుడు ఆ వ్యక్తి జీవితంలోని ఎన్నో మహోన్నత విషయాలను కోల్పోతాడు. అతడు సారం లేనివానిగా, రసహీనునిగా, కఠినంగా మారిపోతాడు. దాదాపుగా చచ్చిపోతాడు. అలాగే స్త్రీ కూడా కాస్త గట్టిగా ఉండటాన్ని పూర్తిగా మర్చిపోతుంది. ఆమె సున్నితమైన గుణాలను కలిగి ఉంటుంది కాబట్టి బానిసగా మారిపోతుంది. సాహసం గలవాళ్ళు బానిసలుగా ఉండలేరు, ఎదురు తిరగగలరు. గులాబీలు కత్తులతో పోరాడలేవు. అవి నలిగిపోయి, చచ్చిపోయి నాశనమవుతాయి. ఓ సంపూర్ణ మానవుడు ఇంకా పుట్టలేదు. ఈ ప్రపంచంలో పురుషులు అంటున్నారు, స్త్రీలు ఉంటున్నారు, కానీ మానవులే లేరు. పురుషుని పూర్తి మౌలిక తత్వాన్ని మార్చాల్సి ఉంది. విలువలను హృదయం నిర్ధారించిన నాడు మనిషిలో మౌలికమైన విప్లవం వస్తుంది. అది యుద్ధాన్ని కోరుకోదు, అణ్వాయుధాల జోలికి వెళ్ళదు, హింసాత్మకంగా ఉండదు. హృదయం జీవితపు రసం. ఒక్కసారి మెదడు హృదయపు అజమాయిషీలో సేవలు అందిస్తే హృదయం చెప్పిందే అది చేయాల్సి వస్తుంది. మెదడుకు మాత్రం ఏదైనా చేయగల అపారమైన సామర్థ్యం ఉంది. అయితే దానికి చక్కటి మార్గనిర్దేశం చేయాల్సి ఉంది. అలా చేయకపోతే అది పిచ్చెక్కిపోతుంది. మెదడుకు ఏ విలువలు తెలియవు. మెదడుకు ఎందులో కూడా ఒక అర్థం పరమార్థం అంటూ లేదు. దానికి ప్రేమ లేదు, అందం లేదు, కరుణ, దయ, జాలి ఏమీ లేవు. కేవలం హేతువు తప్ప. కానీ అద్భుతం జరగాలంటే వాటితో మీరు గుర్తింపబడకుండా ఉండడమే. విచారాలను చూడండి, ఎందుకంటే ఆ చూడటంలోనే అవి అదృశ్యమవుతాయి. అలాగే మీ భావోద్వేగాలను, రాగాలను, అనురాగాలను, అనుబంధాలను కూడా చూడండి. అవి కూడా అదృశ్యమవుతాయి. అప్పుడు మీ హృదయం చిన్న పిల్లవాడి అంత అమాయకంగాను, మీ మెదడు అత్యంత గొప్ప మేధావులైన ఐన్స్టీన్, అరిస్టాటిల్ల కన్నా గొప్పగా ఉంటుంది. హృదయం మళ్ళీ సింహాసనాన్ని అధిష్ఠించాలి. మెదడును గద్దె దింపేసి హృదయాన్ని మళ్ళీ గద్దెను ఎక్కించాల్సి ఉంది. ఈ మార్పు చాలా మందిలో కలిగిన నాడు ఓ సరికొత్త సమాజం అవతరిస్తుంది. ఓ సరికొత్త మనిషి పురుడు పోసుకుంటాడు. ఈ మార్పు మీరు ఊహించని ఎన్నింటినో మార్చగలదు. సైన్స్కు ఓ వైవిధ్యమైన కొత్త శోభ చేకూరుతుంది. అది మృత్యువు సేవ చేయదు.
ఈ పృథ్వీపై గల సర్వ జీవరాశిని నాశనం చేసే ఆయుధాలను సృష్టించదు. అది జీవితాలను సుసంపన్నం చేస్తుంది. మనిషిని సంతుష్టుణ్ణి చేసే ఎన్నో శక్తులను కనుగొంటుంది. సకల సౌకర్యాలను, భోగాలను ప్రసాదిస్తుంది. ఎందుకంటే విలువలు పూర్తిగా మార్చబడతాయి కనుక మేధస్సు పనిచేస్తుంది. కానీ అది హృదయ దిశానిర్దేశంలో పనిచేస్తుంది. నా మార్గం ధ్యాన మార్గం. మెదడు కాదు, హృదయం కాదు. వీటి రెండింటినీ పైనున్న చైతన్యం అది. సరికొత్త మనిషి నేలను చేరాలంటే చైతన్యమే దాని తాళపు చెవి.